ఖమ్మం జిల్లా ఏన్కూరు మండలంతో కలుపుకొని ఉప మార్కెట్ యార్డ్గా ఏర్పడ్డ జూలూరుపాడు ఉప మార్కెట్ యార్డును తక్షణమే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు ప్రత్యేక మార్కెట్ యార్డ్గా ఏర్పాటు చేయాలని జూలూరుపాడు రైతులు మరియు హమాలీలు ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.
అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు ఉప పత్తి మార్కెట్ యార్డు కాడ ఉన్నాం. ఇక్కడ ఉప మార్కెట్ యార్డు కావటం వలన హమాలీలకు అదేవిధంగా రైతులకు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
సుందరబా
మరి ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో ఇక్కడ కొంతమంది హమాలీలు ఉన్నారు, వాళ్ళని కనుక్కొని తెలుసుకుందాం. మీ పేరండి?
రక్తం బాబురావు మేస్త్రి.
ఇక్కడ ఎన్ని ఎంతమంది చేస్తున్నారు? ఎన్ని ముఠాలు ఉన్నాయి?
తొమ్మిది ముఠాలు, ఒక్కో ముఠాకు వంద మంది, తొమ్మిది వందల మంది జనం.
ఓకే అండి. మీకు ఎటువంటి సౌకర్యాలు అసౌకర్యాలు ఉన్నాయి? ఎటువంటి సౌకర్యాలు కావాలి? అసలు ఉప మార్కెట్ యార్డు వల్ల మీరు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి?
సమస్యలు అంటే మార్కెట్ కరెక్ట్ ఉప మార్కెట్ మార్కెట్ ఉంటే మంచి సౌకర్యం, కానీ వాటర్ ప్రాబ్లం లేకుండా అన్ని సౌకర్యాలు ఉంటాయి. ఉప మార్కెట్ ఖమ్మం జిల్లాలో ఉంది కాబట్టి కొత్తగూడెం భద్రాద్రి జిల్లాలో ఉంటే మంచిగా సౌకర్యం ఉంటుందని మేము కోరుకుంటున్నాం.
ఓకే అండి. మీరు ఇదివరకు పోరాటాలు చేశారు. మన తుమ్మల నాగేశ్వరరావు గారు ఇక్కడ వా ప్రజెంట్ మార్కెట్నే ఏర్పాటు చేస్తానని హామీ కూడా ఇచ్చారు.
హామీ ఇచ్చారు.
మరి అది ఎంతవరకు వచ్చింది? మీకు ఈ ఈ సీజన్ కల్లా అందిద్దా, వచ్చే సీజన్ కల్లా అందిద్దా అనేది కొంచెం.
తుమ్మల నాగేశ్వరరావు గారి చేతిలోనే ఉంది మొత్తం. తుమ్మల నాగేశ్వరరావు గారు ఫోన్ కొని ఒక సంతకం పెడితే కొత్తగూడెం ఎమ్మెల్యే గారికి కూడా చెప్పాము, సాంబశివరావు గారికి చెప్పాము, లోకల్ ఎమ్మెల్యే గారికి చెప్పాము, అందరికీ యంత్రపత్రం ఇచ్చాము. ఇంతవరకు ఎవరు పట్టించుకోవాలి. తుమ్మల నాగేశ్వరరావు దీన్ని శ్రద్ధగా పట్టించుకుంటే తొందరగా
ఓకే అండి. మీకు ఇప్పుడు ఇది ప్రజెంట్గా ఇది ల్యాండ్ గవర్నమెంట్దా లేకుంటే ఎవరన్నా లీజుకు తీసుకొని
లీజుకు తెలిసిన ల్యాండ్
లీజుకు తీసుకొని నడిపిస్తున్నారు? ఓకే అండి. మరి ఇప్పుడు సపరేట్గా పత్తి మార్కెట్ యార్డ్కి ఏమన్నా ల్యాండ్ తీసారా లేకుంటే?
పదమూడు ఎకరాలు ల్యాండ్ గుట్ట పక్కన ఉంది. లెవెల్ చేస్తే పదమూడు ఎకరాలు దిగింది.
ఓకే అండి.
సర్వే చేశారు. ఏన్కూరు నెంబర్ కూడా మా మా నెంబర్లు స్తంభాలు కూడా వేశారు.
ఓకే అండి. ప్రధానంగా చెప్పుకొస్తుంది ఏంటంటే ఇప్పుడు మనకి జూలూరుపాడు ఉప మార్కెట్ పత్తి యార్డ్ని పత్తి ఉప మార్కెట్ యార్డ్ని మార్కెట్ యార్డ్గా ఏర్పాటు చేస్తే మాకు అన్ని సౌకర్యాలు వస్తాయని హమాలీలు చెప్తున్నారు. అదేవిధంగా రైతులు కూడా వచ్చినటువంటి రైతులకు కూడా ఒకవేళ కనుక గిట్టుబాటు ధర పడకుంటే ఆ ఉన్నటువంటి షెడ్లల్లా ఆ పత్తిని నిల్వ చేసుకొని తర్వాత ఆ రేటు పడేటప్పుడు అమ్ముకోవచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. Over to A S N twenty four news.
For more updates, subscribe to our channel. Thank you so much.